Praise lord. దేవుని నామానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరిని సజీవులుగా ఉంచినందుకు మన దేవుణ్ణి ఎంతో స్తుతించి వారమై ఉన్నాము. Praise lord. అందరు బాగానే ఉన్నారు కదా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ లూకా సువార్త కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని చూద్దాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము. అక్కడ ఏమని వ్రాయబడిందంటే కొన్ని విషయాలు మనం నేర్చుకుందాము. లూకా సువార్త పంతొమ్మిది ఐదో వచనాన్ని చదువుకుందాం. ఇక్కడ దేవుడు మనలను చూస్తూ ఉన్నాడు. ఎందుకనంటే మన ఆశలన్నీ తీర్చడానికి చూస్తున్నాడు. నువ్వే ఆశతో ఉన్నావో, ఏ ఆశతో నీవు ఆయన దగ్గరకు వచ్చావో అన్నిటినీ దేవుడు చూస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చదువుకుంటే జక్కయ్య గురించి మనకిక్కడ వివరణ కనబడుతూ ఉంటుంది. జక్కయ్య యేసయ్యను చూడాలని ఆశతో వచ్చాడు. ఎంత గొప్ప విషయమో చూడండి. జక్కయ్య ఇంటి పన్ను వసూలు చేసేవాడు. ఇతడు యెరికోపట్న నివాసి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి మనిషికి ఒక ఏదో ఒక ఆశలు ఉంటాయి. బిల్డింగ్ కొనాలనో, లేకపోతే ఆస్తులు సంపాదించాలనో, ఉద్యోగం రావాలనో రకరకాల ఆశలు ఉంటాయి. ఈ జక్కయ్యకైతే యేసయ్యను చూడాలని ఒక ఆశ. అయితే యేసయ్యను చూడాలని ఆశ కలిగి ఉన్నాడు. కానీ అతడు పుట్టివాడైనందున ఆ యెరికో పట్టణంలో యేసు ప్రభు వస్తున్నాడని విని మరి అతడు చూడ్డానికి వెళ్ళాడు. కానీ పొట్టివాడైనందున అక్కడ చూడలేకపోయాడు. జనమంతా కిక్కిరిసిపోయి ఉండుట వలన చూడలేకపోయాడు. అయితే ఏ జక్కయ్య ఏం చేశాడనంటే మేడు చెట్టు ఎక్కాడు. మేడు చెట్టు ఎక్కి కూర్చొని యేసు ప్రభు ఆ మార్గంలో వెళ్తున్నట్టుగా అతడు చూస్తున్నాడు. ఆ మార్గంలో వెళ్తున్నాడు యేసయ్య. జక్కయ్య పైనుండి చూస్తున్నాడు. ఆ చెట్టు దగ్గర ఆగాడు. ఆగి ఏం చేశాడో తెలుసా? జక్కయ్య, నువ్వు చెట్టు దిగి కిందకు రా అంటున్నాడు. నువ్వు అరే నా పేరు ఎట్లా తెలిసిందని జక్కయ్య అనుకుంటూ ఉన్నాడు. అయితే దేవుడు పేరు మనం పుట్టకముందే మనల్ని ఎరిగిన దేవుడు, ఆయన అన్నిటిని చూస్తున్న దేవుడు, ఆయన నీవు తల్లి గర్భంలో రూపింపబడకముందే నిన్ను ఎరిగిన దేవుడు. చూడండి, జక్కయ్య యేసు ప్రభువును చూడాలని ఒక ఆశ కలిగి ఉన్నాడు. అతని ఆశ ఈరోజు నిజముగా నీవు నేను కలిగి ఉన్నట్లయితే జక్కయ్య వలె ఆయన సన్నిధికి పరిగెత్తుకొని వస్తాం. జక్కయ్య పరిగెత్తుకొని మేడు చెట్టు ఎక్కాడు. మేడు చెట్టు ఎక్కి కూర్చొని యేసయ్యను చూస్తున్నాడు. యేసయ్య జక్కయ్య హృదయంలో ఉన్న ఆశను చూస్తున్నాడు. ఆ ఆశను చూసిన యేసయ్య, జక్కయ్య కిందకి దిగిరా, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చింది అంటున్నాడు.
చూడండి దేవుని బిడ్డలారా, జక్కయ్య ఒక్కని వలనే ఇంటికి చూడండి రక్షణ కలుగునట్లుగా జక్కయ్య మొట్టమొదటిగా రక్షణ పొందాడు. తిరిగి అతడు తన ఇంటికి యేసు ప్రభును తీసుకుని వెళ్తున్నాడు. మరి ఈ రీతిగా ఆ ఇంటికి ఎప్పుడైతే తీసుకుని వెళ్ళాడో జక్కయ్య ఆ ఆ ఇంటిలో ఉన్న సమస్తము చూస్తూ ఉన్నాడు. యేసు ప్రభు అలా కూర్చొని ఉన్నాడు. జక్కయ్య తన పాపములు ఒప్పుకుంటున్నాడు. ఇంటి పన్ను వసూలు చేయమన్నాడు కదా, ఒక పదంటే పదిహేను ఇరవై వసూలు చేసేవాడు. అన్యాయంగా నేను ఎవరి దగ్గర అయితే తీసుకున్నానో ప్రభా మూడు నాలుగు అంతలు ఇచ్చేసి వస్తానని చెప్తున్నాడు. చూడండి, దేవుడు మనల్ని చూస్తున్నాడు. మన హృదయ వాంఛలు తీర్చడానికి ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడు, మనల్ని చూస్తూ ఉన్నాడు. జక్కయ్య ఆశను దేవుడు చూశాడు, ఆ ఆశను తీర్చాడు. రెండోది ఇక్కడ యెషయా గ్రంథము యెషయా గ్రంథము అరవై ఆరు రెండో వచనాన్ని చదివితే అక్కడ ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకునో వానినే నేను దృష్టి ఉంచి ఉన్నాను అంటాడు. ప్రియమైన దేవుని బిడలారా, నీ దేన హృదయమును చూస్తున్నావు, చూస్తున్నాడు దేవుడు. మన దేన హృదయాన్ని ఎవడైతే దీనుడై నలిగిన హృదయము గలవాడై దేవుని మాట విని వణుకుతాడో అట్టివారిని చూస్తున్నాడు. అట్టివారిని ఎందుకు చూస్తున్నాడు అంటే హెచ్చించడానికి చూస్తున్నాడు. అట్టివారిని ఎందుకు చూస్తున్నాడంటే తగిన సమయం వచ్చినప్పుడు ఆయన బలిష్టమైన చేతుల కింద అణిగి మణిగి దీన హృదయం కలిగి ఉన్నావే, నిన్ను ఆయన హెచ్చించబోతున్నాడు, ఆయన ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఒక కుటుంబం, నాకు తెలిసిన కుటుంబము, పేద కుటుంబం, చిన్న పూరు గుడిసె, ఉండటానికి కూడా స్థలము లేదు. అయితే దేవుని సన్నిధిలో మొరపెట్టి ప్రార్థన చేస్తున్నారు వాళ్ళు. దేవుని సన్నిధిలో తల్లిగారు వ్యాపారం చేస్తుంది, ఫ్రూట్స్ కాయలు అమ్ముతుంది. అయితే ఆమె ప్రతిరోజు ప్రార్థన చేస్తుంది. ఆమెకిద్దరు కుమారులు. అయితే ప్రార్థన చేస్తూ కన్నీరు కారుస్తూ ఉన్నప్పుడు దీన హృదయమును దేవుడు చూశాడు. ఆమెలో ఉన్న దీనత్వమును చూశాడు. దేవుని మాట విని వణుకుతూ ప్రార్థన చేస్తున్న ఆమె విధేయతను చూశాడు. ఇప్పుడు ఆమెను దేవుడు హెచ్చించటం ప్రారంభించాడు. ఎలాగో తెలుసా? ఆమె కుమారుడు చదువుకున్నాడు. అయితే కష్టపడి ఆ ఇంటిలో సరైన తిండి కూడా లేదు. ఉదయాన్నే లేచి స్కూల్కి వెళ్ళేటప్పుడు సద్దన్నము, ఆ అన్నంలో నీళ్లు పోసుకొని తాగి తిని వెళ్ళిపోయేవాడు, స్కూల్కి వెళ్ళేవాడు. అంత కష్టపడి చదువుకున్న ఆ వ్యక్తిని దేవుడు ఏం చేశాడో తెలుసా? ఈరోజు ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వెళ్ళాడు. కారణము, ఆయన తల్లి, ఆ వ్యక్తి తల్లి కన్నీటి ప్రార్థన చేసింది. దీన మనసు కలిగి వణుకుతూ దేవుని సన్నిధిలో మొరపెట్టి ప్రార్థించింది. అయ్యా, ఇదిగో నా ఆశలని తీర్చు నువ్వు, నా దీన హృదయం నువ్వు చూడయ్యా, మా పేద స్థితిని మార్చయ్యా, మా పేద ఆ స్థితినంతటిని నువ్వు మార్చగలిగిన దేవుడు కదయ్యా అని అంటూ ఉన్నప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించి ఆమె కుమారుడికి రైల్వే జాబ్ ఇచ్చాడు. ఇప్పుడు ఆ పూరి గుడిసె పోయింది. ఉన్నతమైన గొప్ప బిల్డింగును కట్టుకోవడానికి దేవుడు బలమును, సామర్థ్యాన్ని, శక్తిని ఆ పేద కుటుంబానికి దేవుడు అనుగ్రహించాడు. చూడండి, నేను దీనురాలని, పేదోళ్ళమి అనుకుంటాం మనము, కానీ దేవుని దృష్టిలో మనము ఉంటే, ఆయన చేతులకు మనం వెళ్తే మన స్థితిగతులే మారిపోతాయండి. మన బ్రతుకునే దేవుడు మార్చేస్తాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, నీ దీన హృదయాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. నిన్ను చూసిన దేవుడు అలాగే ఉంటాడా? లేదు. నిన్ను చూసిన దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుడి కొద్ది వాక్యం దీవించునుగాక. ఆమేన్.